నా పేరు చిన్న ఈరన్న. మేము ప్రస్తుతము కా Adoni గ్రామంలో ఉంటున్నాము. మా అమ్మ పుట్టినూరైన కామవరం గ్రామంలో కౌతాళం మండలం కా మా అమ్మగారి పుట్టినూరైన కామవరం గ్రామం, కౌతాళం మండలం కామవరం గ్రామంలో పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో ల్యాండ్ సీలింగ్ కింద ఎస్సీలకు మాత్రమే భూ అప్పటి ప్రభుత్వం భూ పంపిణీ చేసింది. అప్పుడు మాకు సదరు survey number two sixty one C three D four విస్తీర్ణం ఒక ఎకరా ముప్పై మూడు సెంట్లు భూమిని ఇచ్చింది. అప్పుడు అప్పుడు మేము సర్వేర్ని తీసుకుని పోయి మా భూమిని మేము చూపించుకునేదానికి పోయినప్పుడు మా భూమిని మాకు చూపించాడు, రికార్డుల ప్రకారంగా చూపించాడు. చూపించినాక ఒక గంట ఆగేసి వచ్చి మళ్ళీ వేరే చోటుకి తీసుకుపోయి ఇది మీ భూమి అన్నాడు. రెండోసారి అది రికార్డు లేని భూమి. అప్పుడు మాన్యువల్ అడంగల్స్ కాబట్టి దాన్ని మనం మాన్యువల్ అంతా జరుగుతూ ఉండేది కాబట్టి మేము తెలుసుకోలేకపోయినాము. అప్పటి నుండి సాగు చేస్తూ వచ్చారు మా పేరెంట్స్. సాగు వాళ్ళ వాళ్ళ మరణానంతరము మేము అడంగల్ తీస్తే గొల్ల నిదానందప్ప, గొల్ల రామకృష్ణుల పేర్లు అడంగల్లో బయటపడింది. అప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో మాకు మా భూమి కబ్జా జరిగింది అనేది విషయం మాకు తెలిసి మేము స్పందన అర్జీలు ఇచ్చి ఇస్తూ వస్తున్నాము. కానీ తొమ్మిది ఇప్పటి వరకు తొమ్మిది స్పందన అర్జీలు ఇచ్చాము. కానీ వాళ్ళు ఏ స్పందన అర్జీకి కూడా అటెండ్ కాలేదు. కానీ అధికారులు ఇప్పటి వరకు ఇద్దరిని పిలువనంపి రికార్డుల పరిశీలన చేయలేదు. తర్వాత మా మా భూమి అడంగల్లో మార్చ మార్చినారు. కబ్జాదారుల పేరు మార్చమని మేము ఎప్పుడైతే స్పందన అర్జీ ఇవ్వగానే కబ్జాదారుల పేర్లు తీసేసి శ్మశానం అని మార్చారు. శ్మశానం అని మార్చి ఇప్పుడు అధికారులు మీది శ్మశాన భూమినే అంటున్నారు. కానీ మాది శ్మశాన భూమి కాదు, మాది శ్మశాన భూమి కాదు అన్న అని అని చెప్పినందుకు ఫేక్ అగ్రిమెంట్ పుట్టించారు. ఫేక్ అగ్రిమెంట్లోన టైటిల్లోనే రాంగ్ ఉంది, మా నాన్న పేరు తప్పు రాశారు. అది సాగులో ఉండే భూమి శ్మశాన భూమిగా వాళ్ళు తయారు చేసేసి మాకు శ్మశానంగా అంటగట్టాలని చూస్తున్నారు. ఆ కబ్జా భూమిని కబ్జాదారులకే పోయే విధంగా చేయాలని ప్లాన్ చేశారు. మేము స్పందన అర్జీలకు వాళ్ళు రాలేదు, పిలువనంపండి ఇప్పటి వరకు అడుగుతున్నాము, వాళ్ళు రాలేదు. మరి స్పందన అర్జీలు ఎందుకు రాలేదు, ఎందుకు పరిశీలన చేయలేదు రికార్డులు అని అడిగితే వాళ్ళ వాళ్ళ నుండి సమాధానం లేదు. నేను అక్కడికి నోటీస్ పంపించాను. లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై రెండులో వకీల్ నోటీస్ పంపించాను. దానికి కూడా వాళ్ళు సమాధానం ఇవ్వలేదు కబ్జాదారులు.
మాకు మళ్ళీ ఆ శ్మశాన భూమిని ఆ శ్మశాన భూమిలో ఒక ఇది చేశారు, లాజిక్గా రాశారు. అది ఫేక్ అగ్రిమెంటు. ఫేక్ అగ్రిమెంట్లో సర్వే నెంబర్ మాత్రం మాదేశారు. సర్వే నెంబర్ వేసి శ్మశాన భూమి అని రాశారు. సర్వే నెంబర్ ఏమో మా భూమి, కానీ వేరే భూమి శ్మశాన భూమి అని రాశారు. అది రాయడం రాయడం రాసి అది వాళ్ళు అమ్మినట్లుగా వేరే వాళ్ళకు, ఆశ్రమం వాళ్ళకు అమ్మినట్లుగా, వాళ్ళు వచ్చి కొన్నట్లుగా చూపించారు దాంట్లోన. మేమేం నేనేమన్నాను, మే మాది శ్మశాన భూమి కాదు, మేము అమ్మలేదు, మాకు ఎటువంటి సంబంధం లేదు అని నేను చెప్పాను. అయినా వీళ్ళు వినుకోకుండా శ్మశాన భూమి మీది, శ్మశాన భూమి తీసుకుంటావా లేదా ఇప్పుడు ఇంతకుముందు మీరు సాగు చేసేది తీసుకుంటారా, రికార్డు లేని భూమి అని అధికారులు అడుగుతున్నారు. కానీ ఆ భూమి యాక్చువల్గా కబ్జాదారుల పేర్ల మీద కబ్జాదారులు ఇప్పటివరకు సాగు చేస్తున్నారు. అది రోడ్డు పక్కనే, ఉరుకుంద రోడ్డుకు ఉంది, రోడ్డు పక్కనే ఉంది ఆ భూమి. విలువైన భూమి అయినందువల్ల ఎవరో వాళ్ళు ఇది చేయాలని చూస్తున్నారు, మాకు అందుకోకుండా చేస్తున్నారు. మేము పంతొమ్మిది వందల ఎనభై ఐదులోనే కోర్టుకు పోయి డిగ్రీ పొంది ఉన్నాము. మరి అటువంటి భూమిని వీళ్ళు అధికారులు అగ్రి ఇది అడంగల్స్ మారుస్తూ వస్తున్నారు. అడంగల్ ఫస్ట్ వాళ్ళ పేరు మీద చేశారు, తర్వాత శ్మశానంగా మార్చారు. మార్చినాక ఇది ఎట్లా మారుస్తారు అంటే, లేదు మీ శ్మశాన భూమి మీదే అంటున్నారు. మేము ఎంత చెప్పినా కూడా వాళ్ళు ఆశ్రమం వాళ్ళు ఈయన వీళ్ళ భూమిని అమ్మే మేము కొన్నామని శ్మశానం వాళ్ళు అంటున్నారు. మాది కాదో నాయనా, మాది శ్మశాన భూమి కాదంటే కూడా వినడం లేదు. ఇట్లా అధికారులు ఈ విధంగా గొడవలు పెట్టాలని చూస్తున్నారు. మళ్ళీ నేను రెండు వేల ఇరవై ఒకటిలో నుండి అర్జీలు ఇస్తానే ఉన్నాను మా అమ్మ పేరు మార్చమని. ఎప్పుడైతే అడిగానో అడంగల్లో మారుస్తూ వస్తున్నారు వాళ్ళు. ఇప్పటి వరకు రికార్డులు కూడా మార్చే అవకాశం ఉంది. మాకు మా భూమిని మేము చూపించాలని సర్వ విధాల ప్రయత్నం చేస్తున్నాము. కానీ కోర్టు డిగ్రీ పొందుండే భూమిని ఎవరి ఆధార ఎవరి దేని ఆధారంగా వాళ్ళు ముటేషన్ చేశారు, దేని ఆధారంగా వాళ్ళు వాళ్ళు కబ్జాదారులు కట్ కట్టబెట్టాలని చూస్తున్నారు. ఇది చాలా సమస్యగా ఉంది. దయచేసి సమస్యను పరిష్కరించే విధంగా చూడండి సార్.
సీఎం దగ్గర కూడా పోయినారు.
సీఎం సీఎం కూడా స్పందన ఇచ్చి వచ్చాను సీఎంకు.
ఏ సీఎం ఏ సీఎం
ముప్పై మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇచ్చొచ్చాను, స్పందన అర్జీ ఇచ్చొచ్చాను.
ఏమన్నారు ఆయన?
వాళ్ళు ఎండార్స్మెంట్ పంపిస్తామన్నారు.
పంపించినారు.
మేము మేము ఎండార్స్మెంట్ పంపిస్తామన్నారు. ఇంకా సమాచారం ఏం రాలేదు అక్కడి నుండి. కానీ వీళ్ళు అధికారులు కబ్జాదారులకే సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళని పిలిస్తే సమస్య పరిష్కారం అవుతుందంటే పిలవడం లేదు. ఇరు వర్గాలను పిలిచి మీ దగ్గర ఏముండాయి మీ దగ్గర ఏముండాయి అని అడగడమే లేదు. కానీ అడంగాలు ఎందుకు మార్చారు? మార్చే అవకాశం లేదు కదా, ఎందుకు మార్చాలా వాళ్ళు? నేను మా అమ్మ పేరు మార్చమంటే వాళ్ళు కబ్జాదారుల పేర్లు తీసేసి మా సర్వే నెంబరు సదరు సర్వే నెంబర్లో వాళ్ళ పేర్లు ఉన్నాయి తీసేయండి, మా అమ్మ పేరు ఎక్కేయండి అంటే శ్మశానం ఎక్కించినారు వాళ్ళు. శ్మశానం ఎక్కించి మీ భూమి శ్మశాన భూమి అంటున్నారు.
అది అమ్మినామంటున్నారు. కాబట్టి అది అమ్మేసినారు, మీరు మీరు ఇప్పుడు సాగు చేసేదే చేసుకోండి అంటున్నారు. అప్పుడు కబ్జా భూమి ఏమో అక్కడ ఉంది అంటే వినిపించుకోవడం లేదు. మా భూమి రోడ్డు పక్కనే ఉంది, ఒక బావి ఉంది, ఒక కట్టడం కూడా ఉంది, ఒక రూమ్ కూడా ఉంది మా బావి మా భూమిలో, డి ఫోర్ భూమిలో. వీళ్ళు మాకు తెలియకుండా స్వచ్ఛీకరణ చేశారు. మా దగ్గర రికార్డులు తీసుకుంటారు, స్వచ్ఛీకరణ చేశారు. స్వచ్ఛీకరణలో కూడా మా అమ్మ పేరు ఎక్కిలేదు. మళ్ళీ ఫీల్డ్ వెరిఫికేషన్ చేశారు. ఫీల్డ్ వెరిఫికేషన్లో కూడా మా పేరు ఎక్కించలేదు. ఫీల్డ్ వెరిఫికేషన్కి మమ్మల్ని పిలవలేదు. పిలిస్తే మేము చూపించేవాళ్ళము, మేము సాగు చేస్తుండేది ఇది, రికార్డు లేదు, ఇది కబ్జా భూమి అని చూపించేవాడిని. కానీ మమ్మల్ని పిలవలేదు. మమ్మల్ని పిలవకోకుండా ఫీల్డ్ వెరిఫికేషన్ చేశారు. మళ్ళీ ఏమో ఎంఆర్ఓ సార్ గారు రీసర్వే పూర్తయిందని స్టేట్మెంట్ ఇచ్చాడు పేపర్లో, ఇరవై మూడు పదో తేదీన ఇచ్చాడు. అందువల్ల నేను ముప్పై ముప్పై పదిన పోయి ఇచ్చొచ్చాను, ముప్పై పదకొండున ఇచ్చొచ్చాను ముఖ్యమంత్రి గారికి. మరి ఆ రిజల్ట్ రావాల్సింది. అధికారులు కూడా వాళ్ళని పిలువనంపి, అంతలోపల పిలువనంపి గొడవలకు దారి లేకుండా చేయాలని కోరుతున్నాను.
దాదాపు ఎన్ని ఎకరాలు?
ఒక ఎకరా ముప్పై మూడు సెంట్లు
ఎంత ఉండొచ్చు విలువ ఆస్తి?
కోటి రూపాయల దగ్గర ఉంటుంది.
ఉంటుంది.
రోడ్డు పక్కనే ఉరుకుంద మెయిన్ రోడ్డు
రైట్. ఎవరితో న్యాయం కోరుతున్నారు మీరు?
సార్.
న్యాయం ఎవరితో కోరుతున్నారు మీరు?
మేము ముఖ్యమంత్రికి ఇచ్చొచ్చాము, ముఖ్యమంత్రి న్యాయం చేయండి అని అర్జీ ఇచ్చొచ్చాము.
ఉమ్, న్యాయం
ఇక్కడ ఎంఆర్ఓ సార్ వాళ్ళు పట్టించుకోవడం లేదు.
ఏ ఏ ఎంఆర్ఓ ఎక్కడ ఉండేది?
కౌతాళం ఎంఆర్ఓ సార్ రామేశ్వర్ రెడ్డి అని చెప్పేసి ఆ సార్ గారు ఇంతకుముందు అర్జీలన్నీ పెండింగ్లో పెట్టేశారు.
పేరు ఏమైనా తెలుసు?
మరి చేస్తామని ఒకసారి అంటారు, ఒకసారి మళ్ళా కోప్పడతాడు. సమస్య అర్థం కాకుండా ఉంది. మా కబ్జాదారులను పిలువనంపండి అంటే ఇంతవరకు పిలువనంపిందే లేదు సార్. పిలువనంపితే సమస్య పరిష్కారం అవుతుందని చెప్తున్నాను
మీ పేరన్నా?
సార్.
మీ పేరు?
నా పేరు చిన్న ఈరన్న సార్.
ఏ ఏరియా అన్న? ఏరియా
మాదే ఏరియా ఇక్కడ Shivashankar Nagar, S K D colony, Adoni.
right. Adoni Adoni.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.